Doctor B R Ambedkar నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నంద్యాల పట్టణానికి చెందిన బ్యాంకు ఉద్యోగి మాణిక్యరావు తన రక్తంతో అంబేద్కర్ చిత్రాన్ని గీశారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నంద్యాల పట్టణానికి చెందిన బ్యాంకు ఉద్యోగి మాణిక్యరావు తన రక్తంతో అంబేద్కర్ చిత్రాన్ని గీసి అబ్బురపరిచారు. అంబేద్కర్ చిత్రాన్ని ఏ ఫోర్ చార్టుపై రెండు గంటల పాటు కష్టపడి గీశారు. ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వలన భారత ప్రజలు హక్కులు అనుభవిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు డి మాణిక్యరావు. నేను ఒక బ్యాంక్ ఎంప్లాయీని, నంద్యాల వాసిని, ఎన్జిఓస్ కాలనీలో నివాసం ఉంటున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటాన్ని నేను గీచాను. ఈయన చిత్రపటాన్ని నా స్వరక్తంతో నేను డ్రా చేశాను. ఎందుకంటే నాకు అంబేద్కర్ గారంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టము. ఆయన రచించిన రచనలు కానీ, ఆయన కొటేషన్స్ కానీ నన్ను ఎంతో ఇన్స్పైర్ చేస్తాయి. అంతేకాకుండా ఈయన కల్పించిన మనకు రాజ్యాంగం హక్కు వలన, ఓటు హక్కు వలన మనము ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి ఒక ఆశాజ్యోతి అయి ఉంటున్నాడు. కాబట్టి ఈయన నాకెంతో స్ఫూర్తిదాయకము. అందువల్ల ఈయన జయంతిని పురస్కరించుకొని నా స్వరక్తంతో ఈయన చిత్రపటాన్ని గీచానని మీకు తెలియజేస్తున్నాను. Thank you.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.